ల్లో ముఖ్యంగా రైతు బజార్లు వ్యాపార కూడల్లో అన్ని నిత్యం సామాన్య ప్రజలు లేదా మన వినియోగదారులు రకరకాల యొక్క కొనుగోలు కొరకు వస్తూ ఉంటే ప్రత్యేకించి రైతు బజార్లో మరి ఉదయమే వినియోగదారులు యొక్క తూనికల కొలతల ద్వారా వారి యొక్క లావాదేవీలు జరుగుతూ ఉంటాయి అయితే మా లేకల్ మెట్రాలజీ శాఖ అనగా తూనికల కొలతల శాఖ ద్వారా మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మరి వారి యొక్క తూనికుల కొలతల్లో వారు కొనుగోలు చేసే వారికి సంబంధించి లేదా ఆయా ప్యాకేజెస్లో వారు కొనుగోలు చేసే వాటికి సంబంధించి ఏదన్నా లోపాలు లేదా మోసాలు లేదా ఇంకేదన్నా పొరపాట్లు ఉంటే వాటిని మరి సరిచేయడానికి లేదా ఆ యొక్క వారికి న్యాయం చేయడానికి ఒక శాఖ ప్రభుత్వంతో వారి తరఫున లీగల్ మెటరాలజీ శాఖ ఉందని తెలియజేయడం ఒక ప్రధాన ఉద్దేశం రెండోది మరి ఏ విధంగా అటువంటి మరి మోసాలు లేదా మరి లోటుపాట్ల జరుగుతాయి అనేది కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాల ద్వారా మరి ప్రజల్లో చైతన్యం తీసుకురావడం జరుగుతుంది దాని కొరకే మరి మేము మా శాఖ తరఫున ఆ యొక్క శాఖలో ప్రధానంగా రైతు బజార్లు ఇంకా మరి సూపర్ బజార్లు ఇంకా ముఖ్యమైన వ్యాపార స్థలాల్లో ఈ విధంగా అవగాహన సదస్సులు మరి శాఖ తరఫున నిర్వహించడం జరుగుతుంది ఈ సందర్భంగా వినోగదారు వారికి యొక్క సందేహాలను మరి నివృత్తి చేయడం జరుగుతుంది అంతేకాకుండా మరి వారికి ఏదన్నా యొక్క ప్రశ్నలు లేక సందేహాలు తరుతున్నప్పుడు వన్ నైన్ సిక్స్ సెవెన్ అనే టోల్ ఫ్రీ నంబర్ ద్వారా వారికి మరి ఫిర్యాదు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా వారికి మేము తెలియజేయడం వస్తుందండి ఈ రోజు ఈ రాహుల్ బాల విధి విధానాలలో లీగల్ బెట్ బ్యాక్ తరఫున ధర్మకాట ఏర్పాటు చేయడం జరిగింది అలాగే వినియోగదారులకు అవగాహన వ్యవస్థ కూడా ఏర్పాటు జరుగుతుంది ధర్మకాట ముఖ్య ఉద్దేశం ఏంటంటే వినియోగదారులకు ఉన్న సరుకులు కఠినంగా ఉంటూ వాళ్ళకి రిజాయా లేదా అని మేము చెక్ చేస్తాం అందుకని వినియోగదారులు వాళ్ళకు కొన్న వస్తువులు ఇక్కడ సరిచూసుకోవచ్చాము చెక్ చేసుకోవచ్చు ఇలాగే ఈ ఈ ధర్మఖ ప్రోగ్రామ్ మెయిన్గా మేము సండేస్లో మిగతా చికెన్ మటన్ మార్కెట్లో ఎక్కువ పెట్టడం జరుగుతుంది మేము ఈ దర్మగడ్డ వినియోగదారులకు కరెక్టర్ తూకంతో సరుకులు చేస్తున్నా లేదన్నది మేము కార్ చెక్ చేస్తున్నాము ఎక్కడైనా తేడా షాప్ వాళ్ళ పైన కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది దానివల్ల ప్రజలకి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ వారు ఇలాగా అవగాహన సదస్సు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇలాగే మా సార్ చెప్పినట్టుగా ఎవరికైనా వినియోగదారులకు ఎటువంటి తూనికలకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉన్నా ఎక్కడైనా స్కూల్ జరుగుతున్న వాళ్ళ దృష్టికి వస్తే ఖచ్చితంగా వన్ నైన్ సిక్స్ సెవెన్ కి మీరు ఫిర్యాదు చేయగల టోల్ ఫ్రీ నెంబర్ అది ఖచ్చితంగా రెండు

じゃあこのパンパンに,いにでいいかだね。 రైతులు ఎక్కువ అమ్ముతారు కాబట్టి ఎక్కువ చిన్న చిన్న మోసాలు మాత్రం ఈ చేపలు చికెన్ మటన్ చేపలు మోసాలు జరుగుతున్నాయి అవి వాటిపైన కేసుల్లో వచ్చి చర్యలు తీసుకుంటున్నాము రైతు మసాలు మాత్రం భూమి సంబంధించి కొన్ని మాసాలు మేము గమనించలేదు రెండు పట్టాయని చెప్పాలంటాము ఎక్కువ అంటే మీ ఎక్కువ అవసరం చెప్తున్నారు కదా ఎక్కువ మేలు జరుగుతున్నాం కదా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఎక్కువ వచ్చినా కూడా అది వినేదారుల మేరే జరుగుతుంది కాబట్టి దాన్ని ప్రశంసించే విషయమే కాబట్టి అందులో మేము జోక్యం చేసుకో